డిస్కవరీ ఛానల్లో చూసి చూసి ఫారెస్ట్లో ట్రావెలింగ్ చాలా రొమాంటిక్గా ఉంటుంది అనుకున్నాను, కానీ రకరకాలుగా ఉంది.
ఏ పై నుంచి నీ బాబు చేసింగ్, కింద వాళ్ళ మనుషులు చేసింగ్. ఎడ్డెళ్తే సిటీ వస్తుందో ఎడ్డెళ్తే రోడ్ వస్తుందో తెలియదు. మధ్యలో నీకు రొమాన్స్ కావాల్సి వచ్చింది కదా.
వా, ఎన్ని కలువ పూలు!
ఏ ఆగో, లోతుంటే పోతావు.
నాకు తెల్ల కలువ పూలంటే చాలా ఇష్టం. ప్లీజ్ ఒక్కటి తెచ్చిపెట్టవా?
తెల్ల కలువ పూలంటే నాకు చాలా ఇష్టం, నాకు తెస్తావా?
ఏం లేదు,
నీకు ఈ పవర్ఫుల్ ఆంజనేయుణ్ణి ఇస్తా.
కలువ పూలంటే అంత ఇష్టమా?
ప్రాణం. మరి నీకు?
నాకు ఇష్టమైన అమ్మాయికి ఇష్టం.
ఎవరా అమ్మాయి?
చేతు, అక్కడ చూడు.
ఏంటది, పొగమంచా?
ఓకే, దాబా అయినా ఉండాలి, లేకపోతే ఊరైనా ఉండాలి.
అమ్మయ్యా, అయితే నాకు ఫుడ్ దొరుకుతుంది.
నాకు ఫోన్ దొరుకుద్ది.